ఐ.పోలవరం మండల సహ కన్వీనర్ లంకా వెంకట శ్రీధర్ ఆధ్వర్యంలో విశ్వకర్మ జయంతి వివిధ చేతి వృత్తుల వారిచే నిర్వహించడం జరిగింది. ముందుగా కాకిలేటి వెంకటేశ్వరరావు స్వామివారికి పుష్పమాల అలంకరణ చేసి ఇటువంటి మహాపురుషులను గుర్తు చేసుకుంటూ వారిని పూజించడం వలన మనలో చైతన్యం పెరుగుతుంది అని అన్నారు. ముమ్మిడివరం సబ్ డివిజన్ ధర్మ ప్రచారక్ బొంతు కనకారావు మాట్లాడుతూ విశ్వకర్మ దేవతలకు శిల్పి, దేవగురువు బృహస్పతి మేనల్లుడు. ఈయన నాలుగు యుగాలలోనూ దేవతలకు పట్టణాలను నిర్మించినారు. విష్ణువుకు సుదర్శన చక్రాన్ని, బ్రహ్మకు ఘంటాన్ని, దేవతలకు పుష్పక విమానాన్ని ఈయన తయారు చేసినారు. ఇప్పుడు అనుభవిస్తున్న చేతి వృత్తులన్నీ విశ్వకర్మ సృష్టించినవి. ప్రతి సంవత్సరం విశ్వకర్మ జయంతి అనేక కర్మాగారాలు, ఫ్యాక్టరీలలోనూ అనేక చేతి వృత్తుల వారు తమ పనిముట్లను పూజిస్తారు. రైతులు తమ నాగళ్లను, ఇతర వ్యవసాయ పనిముట్లు పూజిస్తారు అని అన్నారు. ఈ కార్యక్రమంలో పసుపులేటి నాగబాబు, శీలం రామకృష్ణ, కానూరి వెంకటరమణ, పితాని దుర్గారావు, వాసంశెట్టి వెంకటేశ్వరరావు, పలివెల రమణ, దొమ్మేటి మధుకుమార్, వీలు వెంకటేశ్వరరావు, చింతా వివేక్, చింతా రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, గో మాతా కీ, భూ మాతా కీ, తులసి మాతా కీ, గోదావరి మాతా కీ, గంగా మాతా కీ, సనాతన హిందూ ధర్మ కీ, భగవద్గీత కీ, భగవద్గీత కీ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, గో మాతా కీ, గో మాతా కీ, భూ మాతా కీ, సనాతన హిందూ ధర్మ కీ, భగవద్గీత కీ జై శ్రీరామ్. యా అందరికీ ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు మనం ఇక్కడ విశ్వకర్మ యొక్క జయంతిని చేసుకుంటున్నాం. విశ్వకర్మ ఈ సృష్టికి అంతా కూడా సృష్టిని చెక్కిందంతా కూడా ఆయనే. దేవతల యొక్క శిల్పి, దేవశిల్పి అంటారు. అలాగే మనం ఈరోజు అనేక కళలు కానీ అనేక వృత్తులు ఈరోజు మనం నిర్వహించుకుంటూ ఉన్నామంటే వాటన్నింటినీ కూడా ఆయన సృష్టించినవే. ఆయన సృష్టించినటువంటి వృత్తులన్నింటినీ కూడా మనం ఇవాళ జీవనాధారంగా చేసుకుని మనం ఈ వృత్తుల ద్వారా మనం జీవనం సాగిస్తున్నాం. ఈ అన్నింటికీ కూడా ఆయనే మూల పురుషుడు. అలాగే దేవతలు కూడా వారి వారి ఆయుధాలన్నింటినీ కూడా తయారు చేసి ఇచ్చినటువంటి వారు కూడా ఈయనే. అలాగే లంక కానీ స్వర్ణయుగం అంటారు కదా, స్వర్గం, ఈ స్వర్గాన్ని కూడా సృష్టించి నిర్మించినటువంటి గొప్ప పురుషుడు ఈ విశ్వకర్మ. ఇటువంటి.